బెండకాయ రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉడికించినటువంటి రైస్, బెండకాయ ముక్కలు, పసుపు, సాల్ట్, ధనియా పౌడర్, గరం మసాలా, కారం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, వేరుశనగపప్పు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని మనం బెండకాయ ముక్కలు తీసుకున్నాం కదా, ఆయిల్ వేసుకొని ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బెండకాయలన్నీ బాగా ఫ్రై అయ్యాయండి. వీటిని ప్లేట్లో తీసుకున్నాం. తర్వాత అదే ఆయిల్లో వేరుశనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేరుశనగపప్పు కూడా బాగా ఫ్రై అయినాయి. వీటిని ఒక ప్లేట్లో తీసుకున్నాం. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై అయినాయి. వీటిని ఒక ప్లేట్లో తీసుకున్నాం. తర్వాత అదే ప్యాన్లో ఆనియన్స్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయినాయండి. తర్వాత కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్, ధనియా పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్, గరం మసాలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత బెండకాయ ముక్కలు, తర్వాత వేయించి పెట్టుకున్న వాళ్ళు పల్లీలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై కావాలి. 2 మినిట్స్ అయిందండి. రైస్కి అంతా బెండకాయలు అంతా బాగా బాగా మిక్స్ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఇలా ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ రైస్ రెడీ అయింది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.